You.
Shruti, I hate you కాదు, I'm hating you, present tense. అప్పటి నుంచి టైం వేస్ట్ చేయకుండా ఇంకా బాగా చదివి ఈ క్యాంపస్ ఇంటర్వ్యూ వరకు వచ్చాను.
నీలాంటి వాడు కాలేజీలోనో కార్పొరేట్ ఆఫీసులోనో కాదు, సాలార్జంగ్ మ్యూజియంలో రీసెర్చ్ సెంటర్లో ఉండాలిరా.
Thank you so much sir.
Thank you నా అబ్బా. రే, నీకు పొగడ్తకి తిట్టుకి కూడా తేడా తెలియదురా. ఇంకాసేపు నీతో ఉంటే పిచ్చకి చచ్చిపోయేలా ఉన్నాను. ఫుల్గా కొట్టేసి పడుకుంటే గానీ కూల్ అవ్వలేను దరిద్రుడా.
Okay sir, bye, take care.
చీదిరబ్బా, ఏదో పేరు తెలియని మంది అయినా తాగి చచ్చిపోతాను అంతే.
I think he's not feeling well. Yeah.
Raju, నువ్వు అన్ని రౌండ్స్ క్లియర్ చేసావు. ఫైనల్ రౌండ్ మా ఎండి గారితో ఉంది. Please come.
Raju Karampudi, right?
Yes sir.
Three times topper, gold medalist. Good.
అయితే జాబ్ కన్ఫర్మ్. మంచి ప్యాకేజ్ అడగాలి
But I'm sorry, you're not selected.
Sir.
Yes, you can go now.
Sir sir నన్ను ఏ క్వశ్చన్ అయినా అడగండి సార్, నేను ఆన్సర్ చేయగలను sir. Please ask me sir.
Correct. Text book question చేయాల్సిన అవసరం లేదు.
సార్ కానీ నన్ను ఇంటర్వ్యూ చేయకుండానే ఎలా అన్ఫిట్ అని డిసైడ్ చేస్తారు sir?
You see, you're a topper. నీలాంటి వంద మందిని రోజు కలుస్తాను. ఆల్ ఓవర్ ఇండియా నుంచి పదివేల అప్లికేషన్స్లో వంద మందిని సెలెక్ట్ చేస్తాను. So I know who is the best. So please,
Sir కనీసం నన్ను ఎందుకు రిజెక్ట్ చేశారో చెప్పండి సార్.
నీకు సంజాయిషి ఇవ్వడానికి కాదు, నువ్వు తెలుసుకోవడానికి చెప్తున్నాను. బట్ దానికి ముందు నువ్వు నా ప్రశ్నలకు సమాధానం చెప్పాలి.
అడగండి సార్, నేను చాలా ప్రిపేర్ అయ్యాను
చైల్డ్హుడ్ నుంచి నీకు తెలిసిన ముగ్గురు ఫ్రెండ్స్ పేరు చెప్పు.
సార్. ముగ్గురు ఫ్రెండ్స్ లేరు కానీ ఒకడు ఉన్నాడు సార్,
ఎవరు?
Kiran sir.
Kiran.
Yes sir.
అయితే ఆ డెఫినెట్గా సెకండ్ ర్యాంక్ స్టూడెంట్ అయి ఉంటాడు. మీరిద్దరూ ఈ క్లాస్లో కాకుండా బయట ఎప్పుడైనా కలుస్తారా?
లైబ్రరీలో కలుస్తాం సార్, అండ్ ల్యాబ్స్లో కలుస్తాం sir.
So you have no friends outside. అంటే నీకు స్నేహం, ప్రేమ, ఆప్యాయత వీటి అర్థాలు కూడా తెలియదు కదూ? ఎప్పుడు చూసినా బుక్స్, బుక్స్, ర్యాంక్స్, ర్యాంక్స్. నీలాంటి వాడికి ఫ్రెండ్స్ ఎక్కడుంటారా? What you do to enjoy life? అంటే లైఫ్లో ఫన్ కోసం ఏం చేస్తావు?
సార్ లైబ్రరీకి వెళ్ళి రెఫరెన్స్ బుక్స్ చదువుతాను అండ్ ఇంటర్ కాలేజ్ ఎడ్యుకేషనల్ డిబేట్స్లో పార్టిసిపేట్ చేస్తాను సార్. నెక్స్ట్ ఐప్యాడ్లో లెర్నింగ్ యాప్స్ చాలా ఎంజాయ్ చేస్తాను సార్.
ఇవి ఎంజాయ్మెంట్సా?
Yes sir.
What about Sundays?
హా Sunday Sunday mechanical వర్క్షాప్లో వెల్డింగ్ అండ్ టింకరింగ్ నేర్పిస్తాను sir. I really enjoy that.
Are you serious?
Yes sir.
<laughs> సనీ, నువ్వు సండేస్ ఆఫీస్కి రావు కదా?
సార్. రాను సార్.
ఏం చేస్తుంటావు ఆ రోజు?
పెళ్ళాం పిల్లల్ని సినిమాకి తీసుకెళ్తాను సార్, లేదంటే ఫ్రెండ్స్తో పార్టీ చేసుకుంటాం sir.
You can go. That's a story. You see, system కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్ చేసి పెడితే హ్యాంగ్ అవుతుంది. నేను అడిగింది ఆ స్టడీస్ కాదు, చిల్అవుట్ చేయడానికి ఏం చేస్తుంటావు? లైక్ కాలేజ్ బంక్ కొట్టడం, friends, movies, hang outs, parties. College is lot of fun, you see.
No no, అవన్నీ బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ చేస్తారు.
Back bench students? Hello, నేను కూడా బ్యాక్ బెంచ్ స్టూడెంట్నే, పైగా డ్రాప్ అవుట్. ఇంత పెద్ద కంపెనీ కట్టాను. నీలాంటి ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ అయినా నాలాంటి బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ దగ్గరికే జాబ్కి రావాలి. అయినా పదిహేడు గంటలు చదివితే ఫస్ట్ ర్యాంక్ రావచ్చేమో గానీ ప్రపంచ జ్ఞానం రాదు. కేవలం బుక్స్ చదవడం కంటే ప్రపంచం గురించి తెలుసుకున్న వాడే నా దృష్టిలో ఫస్ట్ ర్యాంకర్. అందులో నువ్వు జీరో. నాలుగు గోడల మధ్య ఉన్న ర్యాంక్ స్టూడెంట్స్ నాకొద్దు, నలుగురితో కలిసి పనిచేసే బ్రైట్ స్టూడెంట్స్ కావాలి. హలో, ఏం చేస్తున్నావు?
సార్, మీ రిక్వైర్మెంట్స్ అని నోట్ చేసుకున్నాను సార్.
నేను చెప్పింది వింటే చాలు. నా దగ్గర చాలా మెషిన్స్ ఉన్నాయి. నాకు వాటితో పనిచేసే మనిషి కావాలి కానీ ఇంకో మెషిన్ కాదు. ఒక మనిషి వంద మెషిన్లు తయారు చేయగలడు, కానీ వెయ్యి మెషిన్లు కలిసి ఒక మనిషిని తయారు చేయలేవు. You are just a rank machine.
Sir, this is not fair sir. ఈ జాబ్ రావాలనేది నా ఇరవై ఏళ్ళ కల సార్. దీనికోసం నా లైఫ్ అంతా సాక్రిఫైస్ చేశాను సార్. మా మమ్మీ డాడీ నా మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు సార్. నేను చదివిందంతా వేస్ట్ అయిపోయింది సార్.
హలో, నువ్వు బాధపడుతున్నావనో ఏడుస్తున్నావనో కారణంతో నీకు జాబ్ ఇవ్వలేను. పైగా నాకు ఇలాంటి ఏడుపు ముఖం నచ్చదు. You can go now.
ఇగో స్వీట్ తీసుకోరా.
అయ్యా బాబుగారు, ఏంటి విశేషం?
మా వాడు ఇంటర్వ్యూకి వెళ్ళాడు రా.
అవునా అయ్య గారు?
ఏమా ఇట్రా స్వీట్ తీసుకో.
అదేంటయ్య గారు జాబ్ రాకుండానే పంచిపెట్టేస్తున్నారు సీట్లు.
వాడు ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్, వాడికి రాకపోతే ఎవరికి వస్తుంది? అదిగో వచ్చాడు. నానా స్వీట్ తిన్నా నానా.
జాయినింగ్ ఆర్డర్ ఎక్కడా? ప్యాకేజ్ ఎంత చెప్పరా?
ఏమైంది నాన్నా?
ఓ సార్, మీరందరూ ఇక్కడే ఉన్నారా? ఫైవ్ స్టార్ చాక్లెట్ తీసుకోండి సార్.
దేనికి?
ఎందుకు పనికిరాడనుకున్న మా వాడు సేమ్ కంపెనీలో జాబ్ తెచ్చుకున్నాడు సార్.
మీ వాడికి ఉద్యోగం వచ్చిందా?
అవును సార్, నెలకి twenty five thousand salary. Madam ఇదిగో బాబు, ఇంకా చాలా మందికి ఇవ్వాలి. వస్తాను సార్.
నాన్న చంపేస్తున్నాడే. నాన్న, ఏ నాన్న, రాజు, ఆగు రాజు, వద్దు రాజు.
సార్ని మీట్ అవ్వాలంటే అపాయింట్మెంట్ ఉండాలి.
I want to meet him now. You be seated.
Satish, leave them.
Parthasarathi గారా? సార్, ఎందుకు సార్ మా వాడిని సెలెక్ట్ చేయలేదు?
Sit down, sit down. ఎందుకు సెలెక్ట్ చేయాలి?
మా వాడు ఫస్ట్ ర్యాంక్ సార్, అంతకంటే ఎలిజిబిలిటీ మీకు ఏం కావాలి?
ర్యాంకులు చూసి ఇవ్వడానికి ఇది కార్పొరేట్ కాలేజ్ కాదు, it's a corporate company. మీ వాడికి ఇంతకు ముందే చెప్పాను, వీడికి hundred percent book knowledge but zero percent general knowledge.
ఈ జాబ్ రాలేదని మా వాడు సూసైడ్ చేసుకోపోయాడు sir.
So what so what ఈ కంపెనీలో జాబ్ రాకపోతే వేరే కంపెనీలో ట్రై చేయాలన్న మినిమం ఆలోచన కూడా లేదు వీడికి. ఇలాంటి వాడికి ఈ కంపెనీలో జాబ్ ఇస్తే రేపు ఏదైనా ప్రాబ్లం వస్తే మొత్తం వదిలేసి వెళ్ళిపోతాడంతే. You see, ఒక సిస్టమ్ పనిచేయాలంటే ర్యామ్, హార్డ్ డిస్క్, ప్రాసెసర్ ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ ఉన్న పవర్ లేకపోతే ఏది పనిచేయదు. ఆ పవర్ మనలో ఉన్న కాన్ఫిడెన్స్, అది వీడిలో లేదు. అది వీడి తప్పు కాదు, మీది, ఈ సిస్టమ్ది. చిన్నప్పటి నుంచే ర్యాంక్ రాకపోతే పనికి రాడని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. ఆ ఇన్ఫ్లుయెన్స్తో పెరిగిన వీళ్ళు ఇలా స్పెసిమెన్స్లా తయారవుతారు. అరే చిన్న చిన్న విషయాలు కూడా ఒక డిసిజన్ తీసుకో.
సార్, ఇవంతా నాకు అనవసరం సార్. ఇప్పుడు ఏంటి సార్, వాడికి ఇంకో సెమిస్టర్ ఉంది. ఆ సెమిస్టర్ పూర్తయ్యేలోపు వాడిని కూడా మీలాగా బ్యాక్ బెంచ్ స్టూడెంట్ చేసి నేను తీసుకొస్తాను. లేకపోతే నా పేరు కారపొడి శోభన్ బాబే కాదు సార్. ఆ స్మైల్ ఏంటి సార్, నా వల్ల కాదనా సార్? నాకు ఛాలెంజ్లు కొత్త ఏం కాదు సార్. వాడు పుట్టినప్పుడే నేను ఛాలెంజ్ చేశాను. అపాయింట్మెంట్ ఆర్డర్ రెడీగా పెట్టుకోండి, వీడియో ఫుటేజ్ ప్రూఫ్తో వస్తాను. We'll come back.
ఇదేంటండి కొత్తగా?
శోభన్ బాబు కారం పొడి. లక్ష్మి లక్ష్మి లక్ష్మి, తాళం చెవి మారాలంటే ముందు తాళం మారాలి. ఏమన్నాడు వాడు? నువ్వు నార్మల్గా లేకుండా అబ్నార్మల్గా ఉన్నావన్నాడా? ఒక్కరోజు టైం ఇవ్వు, నిన్ను ప్రజెంట్ ట్రెండ్లోకి తీసుకొస్తాను నాలాగా.
వీడేంటి ఇలా ఉన్నాడు?
ఎందుకు నవ్వుతున్నారు?
ఏయ్ చూడవే, శోభన్ బాబు లాగున్నాడు.
Okay, thank you.
నువ్వు కూడా శ్రీదేవిలా ఇదేసుకోవే. ఏంట్రా అలా పరిగెట్టుకొస్తున్నావు? అమ్మాయిలు వెంట పడుతున్నారా?
లేదు డాడీ, కుక్కలు వెంట పడుతున్నాయి.
ఏంటి సార్ ఈ గెటప్లేంటి? ఏ డ్రామా ప్రాక్టీస్ చేస్తున్నారు?
డ్రామా కదయ్యా, మా వాడిని మీ వాడిలా ట్రెండీగా తయారు చేయాలని ట్రై చేస్తున్నాం.
మా వాళ్ళలాగానా?
వాడు వాలకం చూడవయ్యా, చింపాంజీల జుట్టు, ఆ చౌపోగు, చిరిగిపోయిన ప్యాంటు, ఒంటి నిండా టాటూలు, వెదవలకి ఎగ్జాంపుల్ ఉన్నాడు వాడు.
సార్, జీవితం ఒక చక్రం లాంటిది కదా సార్. ఒక్కోసారి పైనున్నోడు కిందకొస్తాడు, కిందున్నోడు పైకి వెళ్తాడు. Life is a roller coaster. Sometimes it goes up, sometimes it comes down. Just like this sir.
సొళ్ళు ఆపి సొల్యూషన్ చెప్పు, వీడిని ఎలా మార్చాలి?
<laughs> అదంత ఈజీ కాదు సార్, బై బర్త్ బ్లడ్ లోనే ఉండాలి.
ఆ ఎదవలు బై భర్తే పుడతారులే.
Correct sir.